మధు గారు జిల్లా అధ్యక్షులు, పెద్దరెడ్డి అన్న గారు, వెంకటవీరయ్య గారు మరియు పల్లు వెంకటరమణ గారు, తిరుమలరాజు గారు, వేదిక మీద ఉన్నటువంటి చంద్రవతి గారు, కమలరాజు గారు, వేదిక మీద ఉన్న మిత్రులందరూ, ముందున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కుటుంబ శ్రేణులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా నిన్ననే బతుకమ్మ పండుగ కూడా బ్రహ్మాండంగా జరుపుకొని ఇక్కడే నిమజ్జనం చేసిన మా పార్టీ జిల్లా అధ్యక్షులు అందరికీ కూడా మరియు మీరంతా మీ మీడియా మిత్రులందరూ కూడా చక్కగా చూపించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఒక బాధాకరమైన విషయం మీద పెట్టాల్సి వచ్చింది. తిరుమలాయపాలెం మండలంలోని ఆర్మీ రవి అనే వ్యక్తి ఒక ఆర్మీలో ఆరేడు సంవత్సరాలు ఉద్యోగం చేసి వచ్చి చాలా పటిష్టంగా దృఢంగా ఉన్నాడు. తను చాలా మెంటల్గా స్ట్రాంగ్ ఉన్నటువంటి ఒక రవి, అలాంటి ఒక మిలిటరీ మ్యాన్ను గజగజ వణికించగలిగి ఆ వణికించి అతన్ని తేరుకోలేని పరిస్థితిలో సూసైడ్ అటెంప్ట్ చేశాడంటే పోలీసులు ఎంత చిత్రహింసలు పెడితే ఆ నిర్ణయానికి, అందులో ఒక గిరిజన అబ్బాయి ఆ నిర్ణయానికి రావడం అంటేనే చాలా పెద్ద ఇబ్బందులు పడుతున్నాడు అన్నట్టు అర్థం. దాని అర్థం సామాన్యంగా ఒక మామూలు వ్యక్తి ఉన్న ఒక మిలిటరీ వ్యక్తి అలాంటి నిర్ణయం తీసుకోవడం అంటేనే
అవతల బా.
ఆ పరిస్థితిని మనం అర్థం చేసుకోవాలి. ఇలాంటి పరిస్థితి ఈ జిల్లాలో, ఇట్లాంటి ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఇలాంటి పరిస్థితి వస్తుందని నేను ఎప్పుడు ఊహించలేదు. ఎందుకంటే ఈ జిల్లాలో దాదాపు ఇరవై ఎనిమిది రాష్ట్రాల ప్రజలు ఉన్నారు ఇక్కడ. హైదరాబాద్ తర్వాత ఖమ్మం జిల్లాలోనే అనేక వ్యాపారాల మీద వచ్చి సెటిల్ అయిన వాళ్ళు ప్రశాంతంగా ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది అనే ఉద్దేశంతో వచ్చినటువంటి జిల్లాలో ఇలా చేయడం, ప్రతిపక్షంలోని ఓన్లీ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల్ని గట్టి వాళ్ళని అందరినీ టార్గెట్ చేసేయడం, ఇబ్బంది పెట్టడం, ఇది ఓన్లీ కాంగ్రెస్ పార్టీ ఎజెండాను అమలు పరుస్తున్నటువంటి పోలీసులకు ఇది ఒక నిజంగానే ఇది ఒక హెచ్చరిక లాంటిదే ఇది.
ఏం చేస్తున్నావు ఈడ? జరగనా అటు సైడ్ మీడియా మెయిన్ ఛానలే, నా ఛానలే ఉంది ఆడ. ఎదురుకొచ్చి నిలబడి ఎవరెవరు అంటుంది.
ఎందుకంటే ఒక వ్యక్తి, అందులో పోలీస్ డిపార్ట్మెంట్, మిలిటరీ అంటే కూడా పోలీస్ మ్యానే, అలాంటి వ్యక్తినే మీరు టార్గెట్ చేశారని అంటే ఇంకా మామూలు వ్యక్తులకు మీరు ఏమాత్రం కూడా విలువ వేయట్లేదు, ఏమాత్రం ఖాతరు చేయట్లేదు అనేది మీ డిపార్ట్మెంట్లో కొంత దేశం కోసం త్యాగం చేసి వచ్చిన వాళ్ళనే ఇంత హింసలు పెడుతున్నారంటే దాన్ని అర్థం చేసుకోవాలి ఆ బాధని. అది మీరు ఇంతకుముందు రాత్రి కూడా నేను మాట్లాడడం జరిగింది. అధికారులు ఉద్యోగం చేస్తే వాళ్ళ పై అధికారుల మెప్పు కోసమో ప్రమోషన్ల కోసమో చేసే రోజులు పోయి ఇప్పుడు ఎవరు అధికారంలో ఉన్నారు, వాళ్ళు మాకేం చూసుకుంటారు, మేము బాగా సర్వీస్ ఎక్కువ చేస్తే వాళ్ళకు నచ్చిన పని చేస్తే మమ్మల్ని ఇక్కడ ఎక్కువ కాలం ఉండనిస్తారనా, దేనికోసం చేస్తున్నారో ఇవన్నీ ఇప్పుడున్న అధికారులు కూడా గతంలో బీఆర్ఎస్ పార్టీ పదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కూడా వీళ్ళే ఉన్నారు.
వాళ్ళకు కూడా కేసీఆర్, కేటీఆర్ గారు కూడా ఒక దిశానిర్దేశం చేసేవాళ్ళు. కలెక్టర్ కాన్ఫరెన్స్లలో వాళ్ళకి శాంతి భద్రతలప్పుడు డీజీపీ పోలీసులకి వాళ్ళ ద్వారా కూడా ఫ్రెండ్లీ పోలీస్గా ఉండండి, అందరు కలిసిమెలిసి ఉండండి, ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పారు. అధికార పక్షం కానీ ప్రతిపక్షం వాళ్ళు వచ్చిన పనులు చేయండి అని చెప్పారు. కానీ ఇట్లా పాకిస్తాన్ బంగ్లాదేశ్ బార్డర్ లాగా గిరిగీసి వాళ్ళని ఇట్లా వేధించండి, కొట్టి చంపండి, చిత్రహింసలు పెట్టండి అని ఎక్కడ బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ గారు, కేసీఆర్ గారు ఇవన్నీ పోలీసులకు ఎప్పుడు చెప్పలేదు. మరి వాళ్ళు ఎందుకు చేస్తున్నారో ఇవన్నీ వాళ్ళకే గుర్తుండాలి. ఇంత జరుగుతున్నా కూడా సిపి గారి దృష్టిలో మా పార్టీ నాయకులు అందరు కూడా ఇరవై రోజుల క్రితం నుంచి కూడా చెప్పడం జరిగింది. చెప్తుంటే కూడా వారిపై ఏమాత్రం యాక్షన్ తీసుకోలేదు. తీసుకోకుండా నేను రాత్రి ఫోన్ చేయడం జరిగింది, లేట్ అయిందని చెప్పేసి ఫోన్ అటెండ్ చేయలేకపోయినా సిపి గారు ఉదయమే కాల్ చేశారు. నేను మాట్లాడాను, ఇంత జరుగుతున్నా కూడా మీరు ఎందుకు స్పందించట్లేదు, ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు, అతనికి ఏమన్నా అయితే ఇక్కడ లా అండ్ ఆర్డర్ కంట్రోల్ తప్పుద్ది కదా, ఏం చేస్తున్నారని నేను సిపి గారిని అడగడం జరిగింది. జరిగితే యాక్షన్ తీసుకుంటాను సార్, డెఫినెట్లీ తీసుకోవాల్సిన ఇష్యూ ఖచ్చితంగా తీసుకుంటాను, కానీ ఎలక్షన్ కోడ్ వచ్చిందని చెప్పారు. నిన్న వచ్చిన ఎలక్షన్ కోడ్కు ఇరవై రోజులు నెల రోజుల నుంచి జరుగుతున్న సంఘటనకి ఏమైనా సంబంధం ఉందా అని అడగడం జరిగింది. నిజంగా ఆయనకు చిత్తశుద్ధి ఉంటే ఆయన మీద యాక్షన్ తీసుకోవాలనుకుంటే ఎలక్షన్ కోడ్ ఉన్నా సరే ఎలక్షన్ ఆఫీసర్కు రాసి తక్షణం యాక్షన్ వాళ్ళ ద్వారా అయినా తీసుకోవచ్చు. మీరు రేపు పొద్దున నచ్చని అధికారులు ఉంటే, ఇక్కడ ఇబ్బందులు ఉంటే మీరు ఎలక్షన్ ఆఫీసర్ త్రూ ట్రాన్స్ఫర్ కారా చేయరా, అనేక మార్గాలు ఉన్నాయి. మీకు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తప్ప బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏ పని చేసినా మీకు నచ్చదు. బీఆర్ఎస్ పార్టీ ఎగ్జాంపుల్ ఒక వన్ ఇయర్ బ్యాక్ ఇక్కడ ఫ్లడ్స్ వచ్చినాయి. ఆ ఫ్లడ్స్లో హరీష్ రావు గారు మేమందరం ప్రయాణం చేస్తున్నప్పుడు మా మీదనే దాడి జరిగితే కూడా స్వయంగా హరీష్ రావు గారు రిప్రజెంటేషన్ ఇచ్చిన కేసునే ఇప్పటివరకు ఫైల్ చేయలేదు మీరు. అలాంటి ఆఫీసర్ మీరు. మీరు గుర్తుపెట్టుకోండి, ఈ దీని మీద యాక్షన్ కనుక మీరు సిపి గారు తక్షణమే తీసుకోకపోతే మా పాలేరు ఉపేందర్ రెడ్డి గారు చెప్పినట్టు కార్యాకరణ వారు ప్ర-, కార్యాచరణ ప్రకటించేశారు ఆల్రెడీ. వెంకటవీర గారు వెంకటవీరయ్య గారు కూడా చెప్పారు. ఎందుకంటే శాంతి భద్రతలకు వా నష్టం వాటిల్లొద్దనే ఉద్దేశంతో మీ దగ్గర కూడా ఇప్పుడు మేము రాబోతున్నాం. సిపి గారికి కూడా పోయి కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చి వారికి కూడా కొంత సమయం ఇచ్చి ఆ సమయంలోపు కూడా వారు యాక్షన్ తీసుకోకపోతే ఖచ్చితంగా కూడా ఈ ఉమ్మడి జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ సంఘటితంగా పోరాటం చేస్తది, ఎదుర్కొంటది. ఖచ్చితంగా కూడా మేము ధర్నాలు చేస్తామా, ముట్టడి చేస్తామా, కార్యాచరణ త్వరలో ప్రకటిస్తాం. ఇది మాత్రం మంచి పద్ధతి కాదు. ఇక్కడే కాకుండా ఈ రాష్ట్రం మొత్తం ఇదే ప్రక్రియ చేస్తున్నారు. ఈ జిల్లాలో ప్రశాంతంగా ఉంటది అనుకో, ముగ్గురు మంత్రులు ఉన్నారు, బ్రహ్మాండంగా డెవలప్మెంట్ అవుతుంది అనుకుంటే అభివృద్ధి పక్కకు పెట్టేసి ఓన్లీ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మీద దాడులే మేకంగా పెట్టుకున్నారు. దీన్ని తెలంగాణ రాష్ట్రం ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా చూస్తున్నారు.
దీన్ని ఖచ్చితంగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లోనే మా పార్టీ విజయదుందుభి మోగించడం ఖాయం, కాంగ్రెస్ పార్టీ తిరస్కరణకు గురవడం ఖాయం. దీని మీద ఇమీడియట్గా చర్య తీసుకోవాలని మనస్ఫూర్తిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం.